హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. Bigg Boss review. Bigg Boss నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది అంటున్నాడు నిఖిల్bigbosstelugu eight సీజన్లో రెండో వారం నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. కానీ పసలేని పాయింట్లతో ఒకరినొకరు నామినేషన్ చేసుకున్నారు. అసలు అసలు పాయింట్లు లేకుండా ఒకరినొకళ్ళు నామినేట్ చేసుకున్నారని ప్రేక్షకుల్లో కూడా నీరసం వచ్చింది ఆ ఎపిసోడ్ చూస్తే. అసలు అన్ని సిల్లీ పాయింట్లను తీసుకొచ్చి చిరాకు పుట్టించేలా వారి కారణాలు ఉన్నాయి. బిగ్ బాస్లో ఎంతో కొంత కామెడీ చేసే భాషని కూడా కామెడీ చెయ్యొద్దని నామినేట్ చేస్తున్నారంటే వారి కారణాలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అయితే ఎపిసోడ్ చివరిలో కంటెస్టెంట్లకు బిగ్ బాస్ షాక్ షాక్ ఇచ్చాడు. ఇంతకు హౌస్లో ఇంకా ఏం జరిగాయో చూద్దాం. బిగ్ బాస్ రెండో రో రెండు రోజుల పాటు నామినేషన్ ప్రక్రియ కొనసాగించాడు. అదేమీ బాగలేదు అసలు. మొదటి రోజు కొంతమంది లిస్టులో చేరగా నేటి ఎపిసోడ్లో మరి కొంతమంది చేరారు. తాజా ఎపిసోడ్లో ప్రేరణతో నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఫుడ్ ప్రిపేర్ చేయలేదని పాత టాపిక్నే సాగదీస్తూ నిఖిల్ని నామినేషన్ చేసి మళ్ళీ డస్ట్బిన్ టాపిక్ తెరపైకి తీసుకొచ్చిన ప్రేరణ పసలేని వాదనతో ముగిసింది. అయితే ప్రేరణ లేవనెత్తిన పాయింట్లను సక్సెస్ఫుల్గా సీత తిప్పి కొట్టిందని చెప్పవచ్చు. ఆ వెంటనే పృథ్వీ నామినేషన్ చేసే సమయ సమయం వచ్చింది. అతను కూడా సరైన పాయింట్లు లేకుండానే నామినేషన్ ముగించాడు. మణికంఠ నైనికను పృథ్వీ నామినేషన్ చేశాడు. అలా హౌస్లో అందరూ కూడా చెత్త కారణాలతో నామినేషన్ చేసి ప్రేక్షకులకు చిరాకు తెప్పించారు. ఇదంతా అయిపోయిన తర్వాత నిఖిల్ నేను వెళ్ళిపోతా అంటున్నాడు. నామినేషన్ల ప్రక్రియలో నిఖిల్ని నభి నామినేషన్ చేశాడు. అయితే నిఖిల్ మాత్రం ప్రేరణతో పాటు పృథ్వీని నామినేషన్ చేశాడు. దీంతో స్నేహితులుగా ఉన్న నిఖిల్ పృథ్వీ మధ్య కాస్త వాగ్వాదం పెరిగింది. వాస్తవంగా బిగ్ బాస్లో నిఖిల్, పృథ్వీ, సోనియా, అభయ్, నవీన్ ఒక బ్యాచ్గా ఉన్నారు. కానీ నామినేషన్లో భాగంగా ఈ బ్యాచ్లో కాస్త అలజడి రేగింది. ఈ క్రమంలో నిఖిల్ బాధపడ్డాడు. తాను తాను తనలానే ఉంటానని, ఎలిమిట్ అయిన అయినా సరే తనలో ఎలాంటి మార్పులు రావని చెప్పుకొచ్చాడు. హౌస్ నుంచి క్విట్ చేసి బయటికి వెళ్ళాలనిపిస్తుందని కూడా ఆయన అన్నాడు. కానీ అలా చేస్తే తనది తప్పు అని అంగీకరించినట్లు అవుతుందని మణికంఠ వద్ద నిఖిల్ చెప్తాడు. బిగ్ బాస్ హౌస్లో తనను తనలా ఉండనివ్వడం లేదని పరోక్షంగా తన బ్యాచ్లో ఉండే వారి గురించి నిఖిల్ ప్రస్తావిస్తాడు. ఒకప్పుడు తన వ్యక్తిత్వాన్ని ప్రేమించిన వారే ఇప్పుడు ఫేక్ అంటుంటూ అంటుంటే చాలా బాధగా ఉందని నిఖిల్ అన్నాడు. అతనికి ఏదో తెలియటం లేదు, కానీ బయట మాత్రము చాలా జరుగుతుంది. టాప్ వన్లో మాత్రము నిఖిలే ఉన్నాడు. ఓటింగ్లో టాప్లో ఉన్నాడు. విష్ణుప్రియ కన్నా కూడా టాప్ వన్లో ఉన్నాడు. ఓటింగ్ బాగా వస్తుంది నిఖిల్కి.
ఇంకా తనకు ఆర్థిక సమస్యలు ఉన్నాయని, డబ్బు అవసరము ఉండడం వల్లే బిగ్ బాస్కి వచ్చినట్లు చెప్పుకొస్తాడు. అలా అని డబ్బు కోసము ఇలాంటి మాటలు పడాలంటే కాస్త ఇబ్బందిగా ఉందంటాడు. హౌస్ నుంచి వెళ్ళిపోదామనుకుంటున్నానని, అలా వెళితే తనదే తప్పవుతుందని, అందుకోసమే ఆ నిర్ణయం తీసుకోవట్లేదని ఇక అట్లా చెప్తుంటాడు. నిఖిల్ అనే వ్యక్తిత్వాన్ని ప్రేమించిన వాళ్ళు కూడా ఇప్పుడు గేమ్ కోసం విమర్శిస్తుంటే బాధగా ఉంది అని స్టేట్మెంట్ ఇచ్చాడు. సోనియా, పృథ్వీలను ఉద్దేశించి నిఖిల్ ఈ కామెంట్లు చేశాడని అర్థమవుతుంది. ఇక రెండో వారం నామినేషన్ లిస్టులో ఎవరున్నారంటే బిగ్ బాస్ ఎయిట్ రెండో వారము ఎలిమినేషన్ గండంలో పృథ్వీరాజ్, నిఖిల్, మణికంఠ, కిరాక్ సీత, విష్ణుప్రియ, పృథ్వీరాజ్, ఆదిత్య హోమ్, శేఖర్ బాషా ఉన్నారు. అయితే పెద్ద క్లాన్కు చీఫ్గా ఉన్న యష్మికి బిగ్ బాస్ ఒక ఆఫర్ ఇచ్చాడు. ఎలిమినేషన్ లిస్టులో ఉన్న వారి నుంచి ఒకరిని కాపాడి సేవ్ అయిన వారిలో ఒకరిని నామినేషన్ చేయమని కోరాడు. దీంతో ప్రేరణను యష్మి కాపాడుతుంది. అప్పటి వరకు సేవ్ అయి ఉన్న విష్ణుప్రియ నేరుగా నామినేట్ అయింది. కేవలం యష్మి వల్ల ప్రేరణ సేవ్ అయితే విష్ణుప్రియ ఎలిమినేషన్ గండంలో చిక్కుకుంది. ఫుడ్తో షాక్ ఇచ్చిన బిగ్ బాస్. హౌస్లో నామినేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత కంటెస్టెంట్లకు Bigg Boss shock shocking news చెప్పాడు. రేషన్తో సహా ఇంటిలోని ఆహార పదార్థాలన్నీ స్టోర్ రూమ్లో ఉంచాలని చెప్పాడు. ఇక నుంచి ఫుడ్ కావాలంటే వే మీరే సంపాదించుకోవాలని సూచిస్తాడు. దీంతో కంటెస్టెంట్స్ అంతా నిట్టూరుస్తారు. అలాంటి సమయంలో కొన్ని నిమిషాల పాటు వారికి ఇష్టమైన ఆహారము తినొచ్చు అని బిగ్ బాస్ ఆఫర్ ఇస్తాడు. దీంతో వారికి నచ్చిన ఆహారము అందరూ తినేస్తారు. కానీ ఆదిత్య హోమ్ మాత్రం ఏం తినకుండా సోఫాలో కూర్చొని ఉండిపోతాడు. పాపం ఆయన లోకంలో ఆయన ఉంటాడు, అదేదో టేబుల్లను తుడుచుకుంటూ అదేదో ఉన్నాడు. కానీ ఈసారి ఆదిత్య హోమ్ మాత్రం ఇంటి నుంచి వెళ్ళేటట్టు ఉన్నాడు. ఇతనికి ఈయనకు మాత్రం ఓటింగ్ సరిగ్గా రావటం లేదు. నిఖిల్ మాత్రం అధైర్యపడకుండా స్ట్రాంగ్గా ఉంటే టాప్ వన్లో ఉంటాడు. బిగ్ బాస్ విన్నర్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. విష్ణుప్రియ లేక నిఖిల్.